ఇప్పటికీ పదహారు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల తొమ్మిది జూలై ఎనిమిదో తారీఖున నేను స్కాట్లాండ్ దేశంలో ల్యాండ్ అయ్యాను. వన్ మంత్ ఆ ప్రాంతాల్లో దేవుని సేవ చేశా. ఎందుకంటే నాకు యూకే అంటే యూరోప్ మెయిన్ లండన్ ఏరియా అంటే చాలా అభిమానం, ఇష్టం కూడా. ఎందుకంటే అక్కడి నుంచే ప్రపంచం అంతా సువార్త వెళ్ళింది. లండన్ మిషన్ సొసైటీ ద్వారానే ప్రపంచం అంతా, ఈవెన్ అమెరికా కూడా సువార్త వెళ్ళింది అక్కడే. అక్కడి నుంచే ఇక్కడ మన ఇండియాకు కూడా అక్కడి నుంచే ఫస్ట్ సువార్త వచ్చింది. యూరోప్లో అంటే యూకే ఏరియాలో కొన్ని యుద్ధాలు గొడవలు జరిగి కొంతమంది గ్రూపులు గ్రూపులుగా అమెరికా ల్యాండ్కి వలస వెళ్ళబట్టే అమెరికా ఏర్పడింది నిన్నగాక మొన్న. ఇప్పుడు నేను చెప్పబోయేది డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం స్వీకారం చేయబోయేటువంటి ఆ బైబిల్ మీద తన సొంత బైబిల్ కూడా పెట్టుకుని ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఆ బైబిల్ స్పెషాలిటీ ఏంటి, దానికి స్కాట్లాండ్లో జరిగిన ఉద్యమానికి లింక్ ఏంటో నేను చెప్పే ముందు అసలు యూరోప్ ఖండంలో నుంచి దేవుడు భక్తులు లేపాడు. ఎస్పెషల్లీ యూకేలో చూడండి ఎట్లాంటి భక్తులు లేచారు అక్కడి నుంచి. John Wesley, George Whitefield, David Livingstone, Charles Spurgeon, very great speaker, John Bunyan, William Carey. చూసారా, ప్రపంచాన్ని తల్లకిందులు చేసిన వాళ్ళు ఇక్కడి నుంచే వచ్చారు. ఇంకొక విశేషం చెప్పమంటారా? నేను పాయింట్లకు వెళ్లే ముందు అక్కడ జాన్ వెస్లీ గారి చర్చిలో నేను వాక్యం చెప్పా లండన్లో. ఆయన అక్కడి నుంచి ఉద్యమాన్ని రేపి ఆ యూరోప్ అంతటిని ఎంతో అద్భుతంగా ఉద్యమాన్ని రేపాడు. అట్లాంటి ఉద్యమాలలో ఇప్పుడు ఒక ఉద్యమాన్ని చెప్పుకోబోతున్నాం. దానికి ట్రంప్ చేతిలో ఉన్నటువంటి బైబిల్కి లింక్ ఉంది. అదేంటంటే అక్కడ ఇంకోటి కూడా చెప్పాలి. నేను లండన్ నుంచి అక్కడ మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి వేల్స్ వెళ్ళా. అక్కడ ఇంకో భక్తురాలు మేరీ జోన్స్, బైబిల్ మేరీ అంటారే, ఆ మేరీ ఒక్క బైబిల్ కోసం, బైబిల్ అప్పుడు ఆ రోజుల్లో ప్రింటింగ్ లేకపోతే డెబ్బై మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళి ఒక్క బైబిల్ కోసం సంపాదించుకోవడం కోసం కూలి పని చేసి రక్తం వచ్చేట్టుగా ఏళ్ళు పగిలిపోయి చెప్పులు లేకుండా డెబ్బై మైళ్ళు వెళ్ళి చార్లీ అనేటువంటి బిషప్ గారి దగ్గరికి వెళ్ళి బైబిల్ కొనుక్కొచ్చుకున్నప్పుడు ఆయనకు బలు పెరిగి మేరీ జోన్స్ బైబిల్ కోసం ప్రయాసపడినటువంటి ప్రయాస ఆ చార్లీ బిషప్ గారికి జ్ఞానోదయం కలిగి వెంటనే మీటింగ్ పెట్టి ప్రింటింగ్ మిషన్ స్టార్ట్ చేయటం, అదే Bible Society, London Bible Society, America Bible Society, Bible Society of India ఆయనతోనే స్టార్ట్ చేశారు. కారకురాలు ఆయమ్మాయి. ఇట్లాంటి బోల్డ్ సాక్ష్యాలు యూరోప్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది Hebrides revival in Scotland. Hebrides అనేటువంటిది ఒక ద్వీపకల్పం. అది అక్కడ ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ పేరు ఏంటంటే బారవాస్ అనేటువంటి ఒక విలేజ్. ఆ విలేజ్లో ఇద్దరు వృద్ధ అక్కా చెల్లెళ్ళు ఒక గుడిసెలో నివాసం చేసేవాళ్ళు. పెగ్గి క్రిస్టియన్ స్మిత్ అనేటువంటి ఇద్దరు, ఎనభై ఏళ్ళు, ఎనభై రెండేళ్లు. ఆ రోజుల్లో వీళ్ళు మంచి ప్రార్థనా పరులు. వీళ్ళు వాళ్ళల్లో ఒకళ్ళు బ్లైండ్, ఒకళ్ళు కొంచెం వికలాంగులు. అందుకే వాళ్ళు సంఘానికి, చర్చికి తరచుగా వెళ్ళేవాళ్ళు కాదు. కానీ ఇంట్లో కన్నీరు కార్చి మంచి ప్రార్థన చేసే ప్రార్థనా పరులు. అదే రోజుల్లో ఆ ఏరియా అంతా కూడా భయంకరమైన పాపంతో మగ్గిపోయి, సంఘం చల్లారిపోయి దిగజారిపోయిన పరిస్థితులు జరుగుతున్నాయని వీళ్ళిద్దరికి తెలిసింది. అప్పుడు ఎవరో వచ్చి చెప్పినప్పుడు వీళ్ళు కన్నీటి ప్రార్థన చేయటం స్టార్ట్ చేయటం మాత్రమే కాకుండా వారానికి మూడు రాత్రులు, ఫుల్ రాత్రులంతా కూడా ఉపవాస ప్రార్థన చేయటానికి వాళ్ళిద్దరు తీర్మానం చేసుకుని ఆ సంఘం చలారిపోయిన స్థితి నుంచి ఉద్యమం రావాలి ప్రభువా అని ప్రార్థన చేయటం స్టార్ట్ చేశారు. అంత మాత్రమే కాదు, సంఘంలో కొంతమందిని పిలిపించుకుని వాళ్ళతో కూడా కలిసి కన్నీటి ప్రార్థన చేయటం చేసేసరికి ఒకరోజు పొద్దున్నే నాలుగు గంటలకి ప్రార్థన పొద్దున్నే చీకటిగా ఉన్నప్పుడే తెల్లారక ముందే ఆ రోజున ముగించారు. పరిగెత్తుకుంటా కొంతమంది చెప్పారు, అక్కడ లైట్లు వెలిగిపోతున్నాయి, ఆ ఏరియా అంతా ఇళ్లలో లైట్లు, ఏంట్రా అని గబుక్కన వెళ్ళి చూస్తే ఆ ఇళ్లలో లైట్లు వేసుకుని చాలా మంది యవనస్తులు, గృహంలో ఉన్న వాళ్ళు చేతులెత్తి ఏడ్చి కన్నీరు గార్చి రోదనతో ప్రార్థన చేస్తున్నారు. ఆశ్చర్యపోయారు వీళ్ళు. అంత మాత్రమే కాదు, అక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రాం జరుగుతుంటే వందల వేల మంది ఉంటే ఆ డ్యాన్స్ ప్రోగ్రాం వేసేవాళ్ళు డ్యాన్స్ లేకుండా సడన్ గా ఆపేసి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని దర్శించడం వలన అందరూ అదే స్టేడియంలో మోకరించి ఏడ్చి ప్రార్థన చేయటం మొదలు పెట్టారు. వెంటనే ఆ విషయం కూడా వాళ్ళకి తెలిసింది. ఏడ్చి కన్నీరు గార్చడం, పశ్చాత్తాపడటం, పాపాలు ఒప్పుకోవటం, భయంకరమైనటువంటి స్థితి నుంచి మార్పు చెందటం, ఆ గొప్ప ఉద్యమం కొన్ని రోజుల్లోనే రావటం ఆ స్కాట్లాండ్ ఈ ద్వీపకల్పంలో చూడటం జరిగింది. ఎవరైతే ఈ పశ్చాత్తాపడినటువంటి గుంపులు గుంపులు వందల వేల మంది ఉన్నారో వాళ్ళందరూ మందిరానికి ఆరాధనకు రావటం చోటు చేసుకుంది. ఆశ్చర్యం. ఇప్పుడు నేను పైన చెప్తేనే భక్తులు ఉద్యమాన్ని రేపారు. నేను వాళ్ళ సంఘాల్లో కూడా లండన్, యూకే, ఈ స్కాట్లాండ్ వెళ్ళినప్పుడు అక్కడ వాక్యం చెప్పాను చెప్పానే, ఆ భక్తులతో పాటు ఈ స్కాట్లాండ్ ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు వృద్ధులు ప్రార్థన ఉద్యమం రేగి స్కాట్లాండ్ అంతా కూడా పాకిపోయింది. చల్లారిపోయినటువంటి సంఘం ఉద్యమం రేకెత్తిపోయింది. ఈ ప్రార్థన చేసినటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి ఇద్దరు అక్క చెల్లెళ్ళు పెగ్గి క్రిస్టియన్ స్మిత్ వాళ్ళ స్వయానా మేనకోడలే ట్రంప్ వాళ్ళ అమ్మగారు. ఆమె పేరు మేరీ యానీ మెక్లాయిడ్. ఆ ఉద్యమం రేకెత్తినటువంటి సంవత్సరాల్లో అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆ ప్రాంతాల్లో ఈ ట్రంప్ వాళ్ళ అమ్మ వాళ్ళ మేనత్తలను చూస్తానికి స్కాట్లాండ్ దేశం వెళ్ళింది. అప్పటికే వాళ్ళ మదర్ గారికి ఐదుగురు పిల్లలు. ఐదుగురులో నాలుగో వాడు ఈ డొనాల్డ్ జాన్ ట్రంప్. ఆ టైంలో ఈమె వాళ్ళ మేనత్తల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని చూసి పలకరించి వచ్చేటప్పుడు వాళ్ళ మేనత్తలు ట్రంప్ గారు వాళ్ళ మదర్ గారికి ఒక బైబిల్ బహుమతిగా ఇచ్చారట. ఆ బైబిల్ని ఆ తర్వాత ట్రంప్ వాళ్ళ మదరు ట్రంప్కి ఇచ్చింది. ఇప్పుడు కూడా ట్రంప్ దాన్ని దాచిపెట్టుకున్నాడు. ప్రతి అమెరికా అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం అబ్రహాం లింకన్ బైబిల్ మీద ప్రమాణం చేస్తారు. కానీ ట్రంప్ అబ్రహాం లింకన్ బైబిల్ మీద ఇదిగో ఈ బైబిల్ పెట్టుకొని ప్రమాణ స్వీకారం చేస్తాడు. పోయినసారి కూడా అలాగే చేశాడు. చూసారా? ఇది ట్రంప్ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్ యొక్క speciality and interest story and స్కాట్లాండ్లో ఉజ్జీవం. నేను చాలా ప్రపంచ దేశాలు తిరిగానని చెప్తుంటా కదా. ఇప్పుడు నేను ఫస్ట్ వెళ్ళింది ఈ యూరోపే. నాకు ఇష్టం, ఎందుకంటే London Mission Society have spread the gospel end of the world, even to America also, even to India also, not only India, not only America, all over the seven continentals. ఈ లండన్లో ఉన్నటువంటి లేచిన భక్తులే ప్రపంచాన్ని తల్లకిందులు చేశారు. నేను ప్రార్థన చేసుకునేవాడిని, ప్రభా ప్రపంచ దేశాల్లో తీసుకెళ్తాను చెప్పావు కదా, అసలు ముందు యూకే వెళ్ళాలి, యూరోప్ వెళ్ళాలి, అక్కడి నుంచి ఉద్యమం ప్రపంచానికి రేకెత్తిందని ప్రార్థన చేసుకుంటే అక్కడికి తీసుకెళ్ళాలి దేవుడు ఫస్ట్. కాబట్టి ప్రియమైన వారులారా, ఇట్లాంటి అద్భుతమైనటువంటి ఉద్యమాల యొక్క స్టోరీస్ మనం చూస్తున్నప్పుడు మన గుండెల్లో మంట రేగాలని నేను ఎప్పుడు భావిస్తుంటా. కాబట్టి ఇట్లాంటి స్టోరీలు మనం వింటాం, వాటిని మన పిల్లలకు చెప్పటం, వాళ్ళను కూడా భక్తులకు తీసుకురావటం ఇట్లాంటి మనకి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ట్రంప్ రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాల్లోకి ఎంటర్ అవబోతున్నాడు, దేవుడు ఆయన్ని ఏ ఏ పనులు ఆయన ద్వారా చేపిస్తాడో రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. Praise Lord.